Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. యామిని పెళ్ళికి వచ్చి రాజ్కి ప్రపోజ్ చేసిన కావ్య, ఇంటికి రౌడీలను తెచ్చి యామిని గుట్టు రట్టు చేసిన అప్పు, నా కొడుకు రాజ్ దుగ్గిరాల అంటూ అందరికీ ఊహించని షాక్ ఇచ్చిన సుభాష్. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రాజ్ అయితే పెళ్లి కొడుకుగా తయారవడానికి ఇక బట్టలు అయితే తీసుకొని, బావా ఈ బట్టలు అయితే నీకు బాగుంటాయి బావా అని చెప్పి బట్టలు కూడా సెలెక్ట్ చేసేస్తుంది యామిని. ఇక మరొక పక్క రాజ్ అయితే కావ్యకి ఫోన్ చేస్తూ ఉంటాడు. కళావతి గారికి ఫోన్ చేస్తుంటే ఫోన్ కల కలవటం లేదు. నా మనసులో ఉన్న మాట కళావతికి చెప్పాలి, నేను కళావతిని మోసం చేయలేదని, నేను యామినిని తప్పనిసరి పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వస్తుందని నేను చెప్పాలి, బయటకు వెళ్ళైనా కళావతికి నా మనసులో ఉన్న మాట చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ఇక ఇంట్లో అయితే ఒకవైపు పెళ్లికి సంబంధించిన పనులన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక వెంటనే కూడా రాజు అయితే ఎవరికీ తెలియకుండా బయటకు వెళ్దామని అనుకునే టైంలోనే యామిని అయితే, ఏంటి బావా ఇంకా ఇక్కడే ఉన్నావా, ఇంకా రెడీ అవ్వలేదా, వెళ్ళి రెడీ అయ్యి బావా అనగానే, అది నేను ఇప్పుడే బయటికి అనబోయే లోపలే కార్ వేసుకొని కారు ఆగుతుంది. కారులోంచి ఇక కావ్య అయితే దిగుతుంది. కావ్యని చూసిన రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కళావతి గారింటి డైరెక్ట్గా ఇంటికే వచ్చారు, కళావతి గారికి నేను చెప్పలేదు కదా, పెళ్లి విషయమే చెప్పలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక వెంటనే యామిని, అయ్యో కళావతి గారు, బావా నీ ఫ్రెండ్ కాబట్టి నేనే దగ్గరుండి వెళ్ళి బొట్టు పెట్టి మరీ పిలిచాను, కళావతి ఈ పెళ్ళికి రావాలని దుగ్గిరాల కుటుంబం అందరినీ పిలిచాను బావా, ఎంతైనా నీకు కళావతి చాలా బెస్ట్ ఫ్రెండ్ కదా, వాళ్ళని ఏ రకంగా మర్చిపోవాలి, అందుకే నీకు సర్ప్రైజ్ ఇచ్చాను బావా అని చెప్పి అనగానే రాజు అయితే, చాలా పెద్ద తప్పు చేసావు యామిని, పెళ్లిలో కావ్య మొహం చూస్తూ నీ మెడలో తాళి ఎలా కడతాననుకున్నావు అని చెప్పి ఇక కావ్యనే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే యామిని వాళ్ళ అమ్మ అయితే, ఏంటి ఇదంతా, నువ్వు తెలివైన దానివో తెలివి తక్కువ దానివో అర్థం కావట్లేదు, కళావతిని తన భార్యగా తన మనసులు మర్చిపోయినా తన మనసులోంచి మాత్రం కావ్య మీద ప్రేమ కురిపిస్తూనే ఉన్నాడు రాజ్. అలాంటిది ఏదో రకంగా బెదిరించో భయపెట్టో పెళ్లికి ఒప్పుకునేలాగా చేసి ఇప్పుడు తన భార్యని స్వయంగా ఇంటికి పిలిపించావు. ఇప్పుడు చూడు ఆ కావ్యని చూసి అల్లుడు గారు ఎలా ఎలా చూస్తున్నారా అనగానే, చూసుకొని మమ్మీ, ఎంతైనా చూసుకోవడం తప్పే తప్ప పెళ్ళైతే నా మెడలోనే తాళి కడతాడు కదా బావా, ఆ ఘట్టాన్ని ఆ కళావతి కళ్ళారా చూడాలి రేపొద్దున్న ఏవైనా ఎక్కువ తక్కువ అయినా కావ్య నోరు తెరిచి నాకు ఇష్టం లేకుండా నా భర్తని పెళ్లి చేయించుకుంది యామిని అని నోరు విప్పి చెప్పలేకుండానే ఇక్కడే చచ్చి నా పెళ్లి చూసి చచ్చిపోతుంది. కళ్ళంతా కూడా నీళ్లతో నిండు కుండలాగా ఇంటికి బయలుదేరుతుంది. అందుకే ఈ ప్లాన్ వేశాను అని చెప్పి ఇక రారా కళావతి అక్కడే నుంచున్నావేంటి, పిలుబావా నీ ఫ్రెండ్ని అనగానే ఇక ఇంతలోనే ఇందిరాదేవి అలాగే ఇక అపర్ణ వీళ్ళు కూడా వస్తారు. వాళ్ళని కూడా ఇన్వైట్ చేసుకుంటూ లోపలికి రండి, మీరందరూ పెళ్ళికి రావటం నిజంగా మా అదృష్టం అని చెప్పి యామిని వాళ్ళ పిలుస్తూ ఉంటారు. ఇక లోపలికి చాలా సీరియస్గానే దుగ్గిరాల కుటుంబం అయితే వస్తుంది. ఇక కావ్య రావటం రావడంతోనే రాజుని కొంటెగా చూస్తూ ఉంటుంది. రాజు ఏంటి కళావతి గారు నన్ను అలా చూస్తున్నారు అనగానే, నేను మిమ్మల్ని ఎందుకు అలా చూస్తున్నానో పాపం మీకు తెలీదా, మేమి తెలియనట్టుగా అన్ని దొంగ వేషాలు అని చెప్పి రాజుతో చాలా ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది కావ్య. కావ్య అలా మాట్లాడేసరికి రాజు అయితే కళావతి గారికి నా మీద కోపం వచ్చిందేమో అనుకున్నాను, కోపం రాలేదన్నమాట. ఏదైతేనేమి కళావతి గారు ఏదో ఒక టైంలో ఒంటరిగా ఉన్న టైంలో నా మనసులో ఉన్న బాధ అంతా కళావతికి చెప్తాను, కళావతి సలహా తీసుకుంటాను అని చెప్పి రాజు అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక మరొక పక్క యామిని అయితే కావ్యని చూస్తూ, ఏంటి నువ్వు ఓడిపోయావని ఒప్పుకుంటావా ఇప్పటికైనా? చివరాఖరికి నా మెడలో నీ భర్త పెళ్లి చేసుకుంటున్నాడు, మంగళసూత్రం కడతాడు, అదంతా చూసి తట్టుకోగలవా? నిన్ను పెళ్ళికి పిలిస్తే నువ్వు రామే రావేమో, ఏడుస్తూ ఇంట్లో ఉంటావేమో అనుకున్నాను, కానీ బాగానే వచ్చావు, గుండె ధైర్యం బాగా ఉంది నీకు అని చెప్పాను. కానీ ఏంటి గుండె ధైర్యం అంటున్నావు, ఎలాంటి గుండెని? నేను యాక్సిడెంట్లోనే బ్రతికి ఈరోజు ఇక్కడ కళ్ళ ముందు నుంచుని ఉన్నదాన్ని, అడవిలోనే రౌడీల ద్వారా తప్పించుకొని ముచ్చెమట్లు పట్టించిన దాన్ని, నీ పెళ్ళొక లెక్క ఏంటి అనగానే ఒక్కసారిగా షాక్ తింటుంది. రాజు అయితే వెంటనే కళావతి గారు ఏం మాట్లాడుతున్నారు అనగానే, ఏం మాట్లాడే ఏంటండి, మిమ్మల్ని నన్ను అడవి మొత్తం కూడా వెనక వెనక వస్తూ మనల్ని చంపే ప్రయత్నం చేశారు కదా వాళ్ళు కొద్దిసేపట్లో అని చెప్పి అనగానే ఇక వెంటనే అయితే యామిని ఏమై ఉండొచ్చు, ఆ దొంగల ద్వారా నిజం తెలుసుకుందా, లేదంటే ఆ దొంగల్ని ఏ ఛాన్సే లేదు, వాడికి నేను వేటో వెళ్ళిపోమని చెప్పాను కదా, వాడు ఎక్కడా కనపడకుండా పారిపోమన్నాను కదా, ఇంతలోనే ఈ రకంగా మాట్లాడుతుందేంటి అని చెప్పి ఇక ఒకవైపు టెన్షన్ పడుతూ ఉంటుంది.
ఇక వెంటనే రాజు అయితే కళావతి గారు కొంచెం మీతో మాట్లాడాలి, అలా వస్తారా అనగానే ఎందుకు రాను, తప్పకుండా వస్తాను పదండి అనగానే ఇక యామిని అయితే బావా అది అనగానే చూడు యామిని, పెళ్ళికి ఇంకా గంట టైం ఉంది, నేను కళావతి గారితో మాట్లాడాలి, ప్లీజ్ కొంచెం తప్పుకో అనగానే చెప్పాను కదా బేబీ, నువ్వు అనవసరంగా అల్లుడు గారిని అనవసరంగా కళావతి దగ్గరికి పంపించేలాగా ఉన్నావు తప్ప నీ మెడలో తాళి పడేలాగా నాకు అనిపించట్లేదు. అల్లుడు గారు సపరేట్గా కావ్యతో మాట్లాడడం ఏంటి అనగానే పోనీలే మమ్మీ, వాళ్ళిద్దరూ ఒక గంట సేపేగా మాట్లాడుకునేది, ఆ తర్వాత శాశ్వతంగా నా భర్తే కదా అయ్యేది అని చెప్పి యామిని అంటూ ఉంటుంది. ఇక అపర్ణ అయితే దండం పెట్టుకుంటూ ఉంటుంది. భగవంతుడా, నా కొడుకుకి ఇక గతాన్ని గుర్తు చేసే ధైర్యం నాకు లేదు, అలా అని చెప్పి నా కోడల జీవితం నాశనం అయిపోతూ ఉంటే చూస్తూ ఊరుకోలేను. నాకు మనసు నా కొడుకు మనసులో నా కోడలికి చోటు ఉంది, అయినా వాడు పెళ్లి చేసుకుంటున్నాడు అంటే ఏంటి ఏంటి ఇదంతా ఇదంతా నీ మాయేనా? వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించావు, నాకు అప్పుడు ఇష్టం లేదు, నా కోడలన్నా నాకు ఇష్టం లేదు, కానీ నా కోడల మనసు నా కోడల మనసు బంగారం అని తెలుసుకున్నాను. ఇంతలోనే ఇదిగో నా కొడుకు కోడలు దూరం అయిపోయారు. ఈరోజు నా కొడుకు కోడలు ఒక్కటి చేయి తండ్రి అని చెప్పి మనసులో చాలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే రుద్రాణి రాహుల్ కూడా వస్తే, ఏంటి వదిన తెగ దండాలు పెట్టేసుకుంటున్నావు, ఇప్పుడు చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడం అంటే ఇదేనంటారు. అయినా రాజ్కి గతాన్ని గుర్తు చేయమంటే గుర్తు చేయనివ్వలేదు. ఇప్పుడు చూడండి ఆ యామిని ఏకంగా పెళ్లి చేసుకోబోతుంది. అయినా నేను ఒక మాట చెప్తాను వదినా, నువ్వు ఏమన్నా అనుకో, నేను ఒక మాట చెప్తాను అనగానే ఏ మాట అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. అమ్మా, నేను ఎప్పుడు ఏ మాట చెప్పినా అది మన కుటుంబం గురించేనమ్మా. ఇప్పుడున్న పరిస్థితిలో రాజ్కి యామిని కరెక్ట్, యామినికి రాజ్ కరెక్ట్. ఎందుకంటే వాళ్ళిద్దరూ చదువుకున్న వాళ్ళు, ఒకరితో ఒకరు ఆల్రెడీ కాలేజ్ టైంలో కూడా పరిచయం ఉన్నవాళ్ళు. యామిని మోసం చేసి రాజ్ని పెళ్లి చేసుకుంటుందని మనం అందరం అనుకుంటున్నాం. కానీ ఒక్కసారి ఈ ఫోటోలు చూడండి, రాజ్ యామినితో ఎంత ప్రేమగా ఉన్నాడో. ఒకప్పుడు యామినిని ప్రేమించాడు. ఇదంతా కూడా రాజ్కి గతం తెలియక రాజ్ ఇక కావ్యని పెళ్లి చేసుకున్నాడు. కానీ నిజానికి యామినినే రాజ్కి కరెక్ట్. చదువుకున్నది, ఆల్రెడీ మన తాహతకు తగ్గకపోయినా ఎంతో కొంత ఉన్నవాళ్ళు. ఈ కావ్య మట్టి పిసుక్కునేది. దీన్ని తీసుకొని వచ్చినప్పటి నుంచి ఇంట్లో ఏదో ఒక అగంతరాలు జరుగుతూనే ఉన్నాయి. వదిన, ఇప్పటికైనా నువ్వు పాత అపర్ణ వదినలాగా మారిపోయి ఈ యామినిని హ్యాపీగా కోడల్ని చేసుకో. ఇక రాజు ఎప్పటికీ శాశ్వతంగా దూరం కాడు, మన ఇంట్లోనే ఉంటాడు అనగానే ఇక కోపంతో రగిలిపోతుంది అపర్ణ అయితే. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇక ఇందిరాదేవి అయితే చాచి చెంపకి కొడుతుంది.
ఏం మాట్లాడుతున్నావే? మతి ఉండే మాట్లాడుతున్నావా లేదంటే మతి పోయిందానివా? నువ్వు కడుపుకు అన్నమే కదా తింటున్నావు, లేదంటే మూడు పూటల గడ్డి తింటున్నావా? ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నావు? కావ్యని రాజ్ని ఒక్కటి చేయాలని మేము తహతహలాడుతుంటే ఈ సైతాన్ దాన్ని తీసుకొచ్చి పెళ్లి చేయమంటావు. ఎందుకంటే అది కూడా నీ టైపే కదా, అందుకే అనుకుంటా దానివైపు వకాలతో పట్టుకుంటున్నావు. చివరాఖరికి నువ్వు అది ఒకటే ప్లాన్ చేసి రాజ్ విషయంలో ఏమన్నా పని చేశారని తెలియాలి, నిన్ను ఏం చేస్తానో నాకు తెలీదు అని చెప్పి రుద్రాణిని బాగా వార్నింగ్ ఇస్తుంది. దెబ్బకి షాక్ అయిపోయి నాకు నాకేం తెలియదబ్బా అని చెప్పి పక్కకు వెళ్ళిపోతుంది రుద్రాణి. ఎందుకు మమ్మీ అనవసరంగా కెలుకుతావు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, ఖచ్చితంగా ఈరోజు ఏదైనా జరగచ్చు. ఒకటి కావ్యకైనా పెళ్లి చేసుకోవచ్చు, లేదంటే యామినినన్నా పెళ్లి చేసుకోవచ్చు, మనం చూస్తూ ప్రేక్షక పాత్ర వహిద్దాం అనగానే షడప్ రా షడప్, ఎప్పుడు ఈ రకంగా ప్రేక్షక పాత్ర వహిస్తే ఎప్పుడు రా నువ్వు ఇక ఎండి స్థానంలో ఉండేది? పద పద, నేను ఈరోజు ఎట్టి పరిస్థితులను కావ్య మెడలో రాజ్ మూడు ముళ్ళు వేసే వరకు ఓపిక పట్టను, అక్కడ వరకు వస్తేనా నేను ఎవరినో ఒకరిని చంపి పడేస్తాను అని చెప్పి పక్కకు వస్తుంది రుద్రాణి. ఇక రాజు అయితే ఒంటరిగా గదిలోకి రాగానే రాజైతే, ఏమండి కళావతి గారు, మీ మిమ్మల్ని ఒక సలహా అడగాలని ఎదురు చూస్తున్నాను. నేను ఒక అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమించానండి. ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో యామినిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. మీరు నాకు ఏం సలహా ఇస్తారు ఒక ఫ్రెండ్గా అనగానే కావ్య వెంటనే, ఏం మాట్లాడుతున్నారు మీరు? అసలు నిజానికి మీ మనసులో ఒక అమ్మాయి ఉంది ఉంది అంటున్నారు తప్పించి ఆ అమ్మాయి ఎవరో ఇప్పటి వరకు బయటపడనే పడలేదు. మరి ఆ అమ్మాయి ఎవరో తెలిస్తే తప్ప మీకు నేను సలహా ఇవ్వలేను అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే రాజైతే, ఈ విషయంలో ఇప్పుడు చెప్పినా మిమ్మల్ని బాధ పెట్టడం తప్ప ఏమీ ఉండదు కళావతి గారు అనగానే, బాధపడతానని మీరెలా అంటారు, మీ మనసులో ఉన్న అమ్మాయి ఎవరో చెప్పండి అని చెప్పి కావ్య అయితే ఇక గోముగా అడుగుతూ ఉంటుంది. అది అది మీరే కళావతి గారు అని చెప్పి కావ్యకి చెప్తాడు. ఇక వెంటనే, ఈ విషయం గురించి మీరు ఇన్ని రోజులు నాంచడం చాలా తప్పండి. నిజానికి మీరంటే నాకు కూడా ఇష్టమే. మీరు నాకు ఎప్పుడెప్పుడు ప్రపోజ్ చేస్తారని ఎదురు కూడా చూశాను. కానీ చివరాఖరికి ఇలా యామిని మెడలో పెళ్లి చేసుకుంటానని పెళ్లి పెట్టుకున్నారన్న మాట విని నాకు మీ మీద చాలా కోపం వచ్చింది అనగానే, అంటే మీరు నన్ను ప్రేమిస్తున్నారా అనగానే, ప్రేమించడం ఏంటి, మీరంటే నాకు ప్రాణం, మిమ్మల్ని మిమ్మల్ని తప్ప నేను ఎవరిని నా పక్కన ఊహించుకోలేను, I love you అండి అని చెప్పి కావ్య అయితే తనలో ఉన్న మనసులో ఉన్న ప్రేమనంతా రాజుకు చెప్పేస్తుంది.
ఒక్కసారిగా యామిని విండోలోంచి చూసి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఆపు, ఇప్పుడు ఒక గంటలో పెళ్లి పెట్టుకొని ఉన్న జంట దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడడానికి నీకు సిగ్గుగా అనిపించట్లేదా అని చెప్పి కావ్య మీదకి వస్తుంది. ఒక్కసారిగా కావ్య, నేనెందుకు సిగ్గుపడాలి, నా మనసులో ఉన్న ప్రేమని తనకి ప్రపోజ్ చేస్తున్నాను, ఏ ఈ రకంగా ప్రపోజ్ చేస్తే నీకేమన్నా నొప్పా అని చెప్పి అంటుంది కావ్య. ఏం మాట్లాడుతున్నావు అసలు, నువ్వు ఆడదానివేనా? నా బావ దగ్గరకు వచ్చి పెళ్లి జరగబోతున్నావా ఇంట్లో ప్రపోజ్ చేస్తావా అనగానే అప్పుడు ఇక రాజైతే సైలెంట్గా ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా అప్పు వస్తుంది. అవును బావా, నిజానికి ఇలా ఉన్న టైంలో ఎవ్వరూ ప్రపోజ్ చేయరు, కానీ అక్క ప్రపోజ్ చేసింది అంటే ఖచ్చితంగా అక్క మనసులో నువ్వు ఉన్నావని అనగానే, ఏ ఏం మాట్లాడుతున్నావు, ఇంట్లో పెళ్లి జరుగుతుంటే తన మనసులో మా బావుండడం ఏంటి అనగానే, మరి నువ్వు చేసిన పనులన్నీ కూడా అలా ఉంటాయి యామిని, ఇటు మా బావని నీ వాడిని చేసుకోవడం కోసం మా అక్క అడ్డుని తొలగించాలని చూసావు కదా, మరి ఆ విషయాలన్నీ కూడా ఒక ఆడదానిలాగే బిహేవ్ చేసావా అని చెప్పి అప్పు అంటుంది. దెబ్బకు షాక్ అయిపోతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు కరెక్ట్గా మాట్లాడుతుంది కావ్య. ఏమండి రామ్ గారు, మీరు నేను అడవిలో చిక్కుకుపోయాము, మన వెనకాల పెద్ద పెద్ద రౌడీలు వచ్చారు, వాళ్ళు ఎవరు పంపితే వచ్చారో తెలుసా అని చెప్పి అనగానే, ఎవరు పంపితే వచ్చారండి, మనల్ని చంపే అవసరం ఎవరికి ఉంది అనగానే, మనల్ని కాదండి నన్ను నన్ను చంపే అవకాశం ఇదిగో ఈ పక్కనే ఉన్న యామినికి ఉంది, మిమ్మల్ని నన్ను ఇద్దరినీ కలిసి ఇక చూడలేక మీరు నాతో ఉన్నారని మీ మనసులో నేనున్నానని తెలుసుకొని నన్ను చంపించాలని చూసింది యామినినే. ఈ యామిని చూడటాన్ని ఉన్నంత సాఫ్ట్ కాదు, తిను ఎలాంటిదో ఆ రౌడీల ద్వారానే వినండి అనగానే అప్పు ఇక రౌడీని పిలిపించి యామిని బండారాన్ని బయట పెట్టిస్తుంది. అవును అవును సార్, నిజానికి ఆ రోజు అడవిలో మిమ్మల్ని కావాలనే రెచ్చగొట్టాను, మీరు ఇక ఫాలో అవుతుంటే మీ వెనకాలే వచ్చి ఇక కావ్య మేడంని ఎట్టి పరిస్థితుల్లోనూ చంపకపోతే నన్ను ఊరుకోనని చెప్పి బెదిరించింది. నిజానికి ఈ రోజుకి మేము పోలీస్ స్టేషన్లో మగ్గిపోతున్నా కూడా మా గురించి పట్టించుకోవట్లేదు. నిజానికి కావ్య మేడంని చంపమని డబ్బులు ఇచ్చింది యామిని మేడమే అని చెప్పి మొత్తం నిజం చెప్పేసరికి రాజ్కి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే కూడా యామిని, నువ్వు నువ్వేనా ఇది, అసలు నీలో ఇంత రాక్షసిని నా దగ్గర కళ్ళ ముందు దాచేసి ఇంత రాక్షసత్వంగా మనిషి ప్రాణాలు తీయమంటావా? నీకు ఎన్నాళ్ళు నా మనసు తెలియదేమో, నా మనసులో కళావతి ఉన్నా కూడా కావాలని పెళ్లి చేసుకుంటున్నావంటే నువ్వు ఎలాంటి దానవో నాకు అర్థమైంది. అసలు నువ్వంటేనే నాకు చాలా కోపం వస్తుంది, ఒక మనిషి ప్రాణాలు తీయాలని నీకెలా అనిపిస్తుంది అని చెప్పి గట్టిగా నిలదీస్తాడు. ఇక అప్పుడే యామిని, బావా నువ్వు ఒకవైపే విని ఒకవైపే డెసిషన్ తీసుకోవద్దు బావా. ఆ రౌడీ చెప్పింది నిజమే. నేను కావ్యని చంపించాలనుకున్నాను బావా, ఎందుకంటే నిన్ను మోసం చేసింది కాబట్టి. నువ్వు దేవుళ్ళలాంటి వాడివి బావా, నువ్వు ప్రేమించలే ప్రేమించిన మనిషివి, నువ్వు ప్రేమిస్తే ప్రాణాన్నైనా ఇస్తావు. కానీ ఈ కావ్య అలా కాదు. నువ్వు కావ్యని ప్రేమిస్తున్నావని నాకు తెలుసు. కళావతి కళావతి అని చెప్పి నువ్వు కలవరించినప్పుడే అనుకున్నాను. నా ప్రేమని త్యాగం చేసి బావకి ఇష్టమైన కళావతికి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకొని ఇక నేను సరాసరి నువ్వు ప్రపోజ్ చేయకపోయినా నేనే చెప్పడం కోసం వెళ్ళాను. కానీ అప్పుడే తెలిసింది ఈవిడ గారు నిన్ను చాలా పెద్ద మోసం చేస్తుందని. ఆవిడ గారికి ఆల్రెడీ పెళ్ళయింది, భర్త ఉన్నాడు, ఎటో వెళ్ళిపోయాడు అని చెప్పి ఇక కావాలని రాజ్కి కావ్య క్యారెక్టర్ గురించి చెప్తుంది. ఇక అప్పుడు ఒక్కసారిగా కావ్య అయితే అలా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అప్పు కూడా రాజ్ ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నావు, మనిషి ప్రాణాలు తీయాలనుకొని ఇప్పుడు ఒక కట్టుకథ అల్లుతావా అనగానే ఇక వెంటనే లేదు లేదు కట్టుకథ లేదు ఏమీ లేదు, నిజం చెప్పడానికి ఒకటే ఒకటి, ఆ కావ్యకి మీరంటే అభిమానం అంటుంది కదా, కాబట్టి ప్రమాణకం చేసి అడగండి, నిజానికి పెళ్ళయిందో లేదో తనే చెప్తుంది అనగానే రాజు వచ్చి కళావతి గారు యామిని చెప్పిన మాటలు అబద్ధమని చెప్పండి చెప్పండి, మీకు పెళ్ళి కాలేదు కదా అనగానే ఇక నోరు వేసుకొని ఇందాక వరకు మాట్లాడరు కదా అక్క చెల్లెళ్ళు, ఇప్పుడు చెప్పండి మీకు పెళ్ళి అవ్వలేదా కావ్య, నీకు భర్త లేడా అనగానే కావ్య తలదించుకొని సైలెంట్ అయిపోతుంది. అప్పుడు రాజు ఒక్కసారిగా కళావతి గారు నా మీద ప్రమాణకం చేసి చెప్పండి మీకు పెళ్ళి అయిందా అనగానే అయ్యో ఏమండి మీ మీద ప్రమాణకమా, నేను చెయ్యలేను అనగానే చెప్పండి మీకు పెళ్ళి కాలేదు కదా పెళ్ళి కాలేదు కదా అనగానే లేదు పెళ్ళి అయ్యింది అని చెప్పి కావ్య కళ్ళనీరు పెట్టుకొని చెప్తుంది. ఇక అప్పుడు కావ్య అలా చెప్పగానే రాజు అయితే ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నారండి, మీకు పెళ్ళి అయితే మరి ఇప్పుడే నాకు మీరంటే ఇష్టం అన్నారు, మరి ఇదంతా మోసం చేశారా, నన్ను ఈ రకంగా మోసం చేయాలని మీకు ఎందుకు అనిపించింది, ఎందుకండి కళావతి గారు ఈ రకంగా నన్ను మోసం చేశారు, ఒక్కసారి చంపేసినా పర్వాలేదు కానీ ఈ రకంగా నన్ను బాధ పెట్టడం మీకు ధర్మమేనా, పెళ్ళి అయ్యి కూడా అవ్వనట్టుగా నాతో ఎన్ని కాలం నాతో పాటే ఉంటూ ఇంత పెద్ద విషయాన్ని దాస్తారా, మిమ్మల్ని నేను ఎంత ఇదిగా ప్రేమించానో తెలుసా, మీరు నాకు ఎక్కడుంటారో తెలుసా, యామినికి పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చినా తనని పక్కన పెట్టేసి మీకోసమే వద్దామనుకున్నాను అని చెప్పి రాజ్ ఎమోషనల్గా అయిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే కరెక్ట్గా ఇక వెంటనే కూడా యామిని అయితే, ఏంటి బావా ఇలాంటి ఆడవాళ్ళ గురించి నువ్వు బాధపడడం? ఈ ఆడది మామూలు ఆడది కాదు. ఎంత కాకపోతే నిన్ను బుట్టలో వేసుకొని తన భర్తని పక్కన పెట్టేసి నీతో తిరుగుతూ చివరాఖరికి నన్ను నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు అని తెలిసి కూడా వచ్చి ఇక్కడ నీకు ప్రపోజ్ చేస్తుంది అంటే క్యారెక్టర్ లేని ఆడదని తెలిసిపోతుంది. ఇలాంటి ఆడవాళ్ళ గురించి కన్నీళ్లు కార్చడం అనవసరం బావా, పద అని చెప్పి మొత్తానికైతే ఇక రాజ్ మనసు విరగ్గొట్టేస్తుంది కావ్య మీద. ఇక కావ్యని చూస్తూ, దయచేసి ఇన్నాళ్ళు నిన్ను చూసి నిన్ను ప్రేమించాను, పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, కానీ ఇంత మోసం చేశావు కాబట్టి నా కళ్ళ ముందు నువ్వు కనిపిస్తే నేను ఓర్చుకోలేకపోతున్నాను, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి కళావతి అని చెప్పి చాలా గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా అలా అరవగానే కావ్య నడుచుకుంటూ బయటికి వస్తూ ఉంటే అప్పుడు ఎంటర్ అవుతాడు సుభాష్ అయితే. ఆగమ్మ కావ్య అని చెప్పి అనగానే, మామయ్య గారు అనగానే, మామయ్య గారినే చెప్తున్నాను, వాడు అడుగుతున్న ప్రశ్నలకి సమాధానం చెప్పే వెళ్ళాలి, చెప్పకుండా ఎలా వెళ్తాను, ఇది నా కుటుంబం, నా కుటుంబ సమస్య అని చెప్పి లోపలికి తీసుకొస్తాడు కావ్యనైతే. అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా ఏమండి ఏం చేయబోతున్నారు అని చెప్పి అపర్ణ అంటుంటే, అపర్ణ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో కావ్యకి ఎటూ దారి లేకుండా చేసి కావ్యని చెడ్డదాన్నిగా చేసి ఈ మన కొడుకుతో పెళ్లి చేసుకోవాలని తయారైపోయింది. ఇప్పుడు ఏం చేయబోతున్నానని ఎలా అడుగుతావు? వాడి గురించి డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్నాను. వాడికి గతాన్ని మర్చిపోయిన తర్వాత గతం గుర్తు చేయకపోతేనే గతం మర్చిపోతాడని డాక్టర్స్ చెప్పారు. ఇదిగో నాతో పాటు వచ్చిన డాక్టరే సాక్ష్యం అనగానే, అవును ఆయనకి గతాన్ని గుర్తు చేసినంత మాత్రాన ఆయనకి ఏ ప్రమాదము లేదు. అలా చెప్పి తప్పు చేసి ఆయనకి గతం గుర్తు చేయకపోతే ఎప్పటికీ గతం గుర్తురాదు అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నారు? అసలు జరిగిన విషయంలో మీ కొడుకు ఎవరో మీరు ఎప్పుడు చూపించలేదు. కావ్య మీ ఇంటికి మనవరాలు అన్నారు తప్పించి కావ్యకి పెళ్ళి అయిన తర్వాత మీ అబ్బాయికి పెళ్లి చేసుకున్నాక తను మీ ఇంటికి కోడలని చెప్పలేదు. ఇది మీకు ధర్మమేనా అని చెప్పి రాజు నిలదీస్తూ ఉంటే అప్పుడు సుభాష్ అయితే, ఇంతకీ నా కొడుకు ఎవరో నీకు తెలియాలి, కళావతి భర్త ఎవరో నీకు తెలియాలి కదా, నువ్వు ఎవరవో నీకు తెలియాలి. నీ తెలివితేటల ప్రకారం ఇన్ని నాళ్ళు నీ గతాన్ని నువ్వు గుర్తు చేసుకుంటావేమోనని ఆలోచించాను. కానీ ఈ యామని ఉన్నంతకాలం నీకు గతాన్ని గుర్తు చేయనివ్వదురా. తన భార్య ఎవరో తెలుసా, తన భర్త ఎవరో తెలుసా, ఇదిగో ఇతనే అని చెప్పి రాజ్ చేయి పట్టుకొని పక్కకి లాగి మిర్రర్లో చూపిస్తాడు. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు అనగానే, అవునరా అవునరా నాన్న, నువ్వేరా కళావతి భర్తవి, నువ్వు రామువి కాదురా రాజువి, మా కన్న కొడుకువి.
నువ్వు కళావతి ఇద్దరూ కలిసి యాక్సిడెంట్లో కొండలోయల్లో పడిపోయారు. అప్పుడే కావ్య బ్రతికింది, నువ్వు చచ్చిపోయావనుకున్నాము. కానీ ఇదిగో ఈ రాక్షసి దగ్గర నువ్వు ఉన్నావన్న సంగతి తెలిసి నీ దగ్గరికి వచ్చాంరా నాన్న. కానీ నీకు గతాన్ని గుర్తు చేస్తే నువ్వు చచ్చిపోతావని డాక్టర్తో తప్పుడు సాక్ష్యాలు చూపించింది. ఏరా చెప్పు అని చెప్పి సుభాష్ అనగానే, అవును సార్, నిజానికి ఈ ఆమెని నన్ను కూడా బెదిరించింది. మీరు ఆరోగ్యంగా ఉన్నారు, మీ భార్య గారు కళావతి గారే, కానీ ఈ విషయాలన్నీ చెప్పొద్దని నాకు స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చింది యామిని అని చెప్పి ఇక చెప్ప చెప్పగానే ఇక వెంటనే డాక్టర్ని పక్కన పెట్టి కావ్య వెంటనే కూడా టీచర్ని కూడా తీసుకొస్తుంది. అప్పు టీచర్ని కూడా తీసుకొచ్చి, ఇదిగో బావా, నువ్వు ఏ కాలేజీలో ఏ స్కూల్లో చదివావో కూడా అబద్ధాలు చెప్పించిందిగా, నువ్వు కూడా చెప్పండి మేడం అనగానే, అవును బాబు, అసలు నువ్వెవరో మాకు తెలీదు, నువ్వు మా స్కూల్లో చదువుకున్నట్టుగా చెప్పకపోతే నా మనవరాల్ని కిడ్నాప్ చేస్తానంది బాబు, అందుకే అందుకే చెప్పాను, నిజానికి నువ్వు మా స్కూల్లో చదవలేదు అనగానే ఇంతలోనే ఇక రెండు సమాధుల విషయం కూడా ఇక బయట పెడుతుంది అప్పు. బావా, సమాధులు చూపించి వాళ్ళని తల్లిదండ్రులని చెప్పి చివరాఖరికి ఇక అంకుల్ ఆంటీని కూడా చంపేసింది ఈ ఆడది. అసలు కళావతి అంటే నీకు ఎందుకంత ప్రేమ తెలుసా బావా? ఎందుకంటే నువ్వు అక్క మెడలో మూడు ముళ్ళు వేశావు కాబట్టి. ఇదిగో ఇది చూడు, నీకే అర్థమవుతుంది అని చెప్పి రాజ్ కావ్య పెళ్లి ఫోటోని చూపిస్తుంది అప్పు. అంతే, ఒక్కసారిగా రాజ్ అయితే ఆ ఫోటోని చూసి ఇక షాక్ అయిపోతాడు. కళావతి కళావతి అని చెప్పి దగ్గరకు వెళ్ళగానే ఏమండి అని చెప్పి కావ్య ఏడుస్తుంది. నాకేమీ కాలేదు కళావతి, నా ప్రాణం గురించి ఆలోచించి నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నానని తెలిసి కూడా నువ్వు నన్ను గతాన్ని గుర్తు చేయలేదంటే నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో ఇప్పుడు అర్థమవుతుంది. నిన్ను బాధ పెట్టాను, నా మనసు నువ్వు ఎప్పుడూ బయటదానిలాగా అనిపించలేదు, నువ్వు ఎప్పుడూ నా దానిలాగే అనిపించింది. కళావతి నన్ను క్షమించు, క్షమించు కళావతి అని చెప్పి కింద పడిపోతాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న యామిని అయితే, స్టాప్ it, నా బావని నా బావని చంపేయాలని చూస్తున్నారా? నా బావకి గతాన్ని గుర్తు చేసి ఏకంగా చంపేయాలని చూస్తున్నారా? మొత్తం అందరికీ చెప్తున్నాను, నా బావకి ఏదైనా జరగాలి, ఇందులో ఎవరిని బ్రతకనివ్వను అని చెప్పి ఇక గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడు కరెక్ట్గా రాజు లెగుస్తాడు. చాచి చంపకేసి కొడతాడు. ఏంటి ఏంటి అందరినీ చంపేస్తావా? నీకు ఎదురొచ్చిన ఎవరినైనా చంపేస్తావా? దమ్ముంటే నన్ను షూట్ చేయి. ఏంటి కాలేజీలో నీ ఇష్టం వచ్చినట్టుగా మనుషుల్ని ఏ రకంగా ట్రీట్ చేశావో ఆ ట్రీట్మెంట్ అనేది ఇంకా తగ్గలేదా నీకు? మనుషుల్ని ఎప్పుడూ మనుషుల్లాగే చూడాలి, అంతేగాని నీలాగా పొగరు పట్టిన దానిలాగా చూడకూడదు. నీలో ఉన్న పొగరునే నాకు నచ్చకే నిన్ను వదిలేశాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను విను, గతం గుర్తు ఉన్నా గుర్తు రాకపోయినా, లేదంటే గుర్తు పూర్తిగా పోయినా నువ్వు మాత్రం నా భార్యవి ఎప్పటికీ కావు. ఇందాక కూడా నేను బయటకు వెళ్తానని చెప్పి అన్నాను కదా, అప్పటికి కావ్య గురించే వెళ్ళాలనుకున్నాను. అది కళావతి అంటే.
తనని తప్ప నేను ఎవ్వరినీ కూడా ఈ జన్మలో పెళ్లి చేసుకోను. అది నీకు తెలియక పాపం నాకు గతం మర్చిపోయాను కాబట్టి నా పేరు ఊరు మార్చేసి నన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నావు. కానీ కళావతి నా భార్య, తను ఉండగా ఎప్పటికీ కూడా నిన్ను కాదు కదా ఈ ఎవ్వరి మొహం కూడా చూడను. పోన్లే, తెలుసో తెలియకో నా పేరు రాజు కాస్త రామ్గా మార్చావు, అది ఒక్కటే నువ్వు చేసి నీ జీవితంలో చేసిన ఒక మంచి పని అని చెప్పి రాజు అయితే ఇక చంప మీద కొట్టి కావ్య దగ్గరికి వస్తాడు. అప్పు ఇక వెంటనే, యామిని నీకు మూడింది, ఇంతకాలం నువ్వు చేసిన తప్పులన్నీ కూడా ఎందుకు క్షమించగలిగామో తెలుసా? ఎమ్మటే అరెస్ట్ చేసి నిన్ను లోపల వేయొచ్చు. ఎంత పెద్ద క్రైమ్ తెలుసా? చనిపోని మనిషిని చనిపోయినట్టు చేసి నీతో పాటు తిప్పుకుంటూ అతని అడ్రస్లన్నీ మార్చేశావు. నిన్ను అప్పుడే అరెస్ట్ చేయాలి, కానీ మా అక్క వల్ల నిన్ను అరెస్ట్ చేయలేదు. ఈరోజు అక్క జీవితాన్ని పక్కన పెట్టి ఏకంగా నువ్వు పెళ్లి చేసుకుని ఊరేగాలనుకున్నావు, అది కూడా సహించాను. కానీ ప్రాణాలు తీయడానికి కూడా సిద్ధపడ్డావెప్పుడో, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకునేది లేదు, నడు అని చెప్పి ఇక అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతుంది అప్పు అయితే. ఇక అదే కళ్యాణ మండపం మీద రాజ్కి కావికి మరొకసారి పెళ్లి చేసి ఇక సీతారాముల కళ్యాణంలాగా ఇద్దరికి పెళ్లి జరిపించి ఇద్దరిని ఇంటికి తీసుకుని వెళ్ళిపోతారు సుభాష్, అపర్ణ, ఇందిరాదేవి. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.